నేనే చెప్పాను అనేది అనుభూతి కలిగేంత వరకు గీతాపారాయణం ప్రతి ఒక్కడూ కూడా చేయాల్సిందే. చదివేటప్పుడు అర్జునుడుగా ఉన్నటువంటి వాడు చివరికి ఆత్మస్వరూపుడుగా అంటే శ్రీకృష్ణుడుగా మారతాడు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అన్నాడు త్యాగరాజు. అందరూ మహానుభావులే, అందరికీ వందనాలు అంటుంది అందరమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ. ఆమె జిల్లెళ్ళమూడిలో 1,00,000 మందికి ఒకే ఒక్క పందిరిలో భోజనాలు పెట్టినటువంటి మహనీయురాలు. ఈ వరల్డ్లో, ప్రపంచంలోనే ఇంతవరకు ఎక్కడా జరగలే. 1,00,000 మంది ఒకే పంక్తిలో భోజనాలు చేయటం ఎక్కడా జరగలే, ఒక్క జిల్లెళ్ళమూడిలోనే జరిగింది. జిల్లెళ్ళమూడి నుండి బాపట్ల వరకు కూడా తాటాకు పందిర్లో కనీసం సంవత్సరం పట్టింది. ఎక్కడి నుంచి వచ్చారో తాటాకు పందిర్లు వేశారు. కొన్ని లారీల బస్తాలు బియ్యం, కందిపప్పు, చింతపండు, ఆహార పదార్థాలు దిగాయి. అయిపోయింది అనేటువంటి సమయంలో అమ్మవారు వచ్చి ఆ కొంచెం ఉన్నటువంటి అన్నానికి హారతిచ్చింది. ఆ సమయంలో ఎక్కడి నుంచో వచ్చాయి 2 లారీలు మళ్ళీ బియ్యం. ఈ విధంగా ఆ 1,00,000 మంది యొక్క భోజనాలను చూడటానికి ఇంకో 1,00,000 మంది వచ్చారు. చూడండి, ఇంకో 1,00,000 మంది జనాలు వచ్చారు. అంటే 2 లక్షల మంది. 2 లక్షల మందికి భోజనాలు పెట్టడం అంటే సామాన్యమైనటువంటి పని అది కానే కాదు. ఆ విధంగా జరిగింది జిల్లెళ్ళమూడిలో. మాతృస్వరూపిణి అమ్మా నీవు దేవత అంటే నేను దేవతను కాదు నానా, నేను అమ్మను, మీరు బిడ్డలు అని మాతృప్రేమను పంచినటువంటిది. ఎంతోమంది దుర్మార్గుల యొక్క బాధలన్నీ భరాయించి తన యొక్క నిజస్వరూపాన్ని అంటే కాళీ స్వరూపాన్ని చూపించింది. కాళీమాత స్వరూపం చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఆమె పాదాల మీద పడి నమస్కరించారు. ఆమెను హత్య చేయటానికి వచ్చినటువంటి వాళ్ళు రాడికల్స్ కూడా చిట్ట చివరికి ఆమె యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకొని సాష్టాంగ దండ ప్రమాణం చేసి జనజీవన స్రవంతిలో కలిసి ఎంతోమంది పేదవాళ్ళకి అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం అనేటువంటిది చేశారు. వండర్ ఆఫ్ వరల్డ్, ప్రపంచంలోనే ఒక పెద్ద వింత ఇది ఒక్క జిల్లెళ్ళమూడిలోనే జరిగింది. అందరూ ఒకసారి జిల్లెళ్ళమూడి అమ్మవారిని అనసూయ మహాదేవిని దర్శించి తరించండి. అలాగే శ్రీకాళహస్తీశ్వరుడు ప్రజ్ఞాన ప్రసూనాంబిక అమ్మవార్లను కూడా దర్శించండి. వెంకటేశ్వర స్వామి ఏ విధంగా అయితే సచల స్వరూపుడో మన శరీరంలాగే ఆ విగ్రహం శరీరం కూడా ఎక్కడ తాకినా కానీ మెత్తగా ఉంటుంది. మనకి ఏ విధంగా అయితే జుట్టు అనేటువంటిది ఉంటుందో ఆ విగ్రహానికి కూడా జుట్టు ఉంది. కాబట్టి ఆయన విగ్రహం కాదు, సాక్షాత్ ఆయన చలన స్వరూపుడు, మానవాకారమే అని ఎంతోమంది యోగులు అవధూతలు చెప్పారు. జిల్లెళ్ళమూడి అమ్మవారు అంటుంది, అందరూ మహానుభావులే, అందరికీ వందనాలు అంటుంది. కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏమంటారంటే, ఒక్కడే మహానుభావుడు. చూడండి, ఈయన మాటలు చాలా విచిత్రంగా ఉంటాయి. అందుకని ఒకసారి తప్పనిసరిగా 95 సంవత్సరాలు ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి ఆయన మాటలు విని తరించండి. ఈయన అంటాడు, అందరూ మహానుభావులు కాదు, మహానుభావుడు ఒక్కడే. వాడెవడు అంటే దేవుడే. వాడెక్కడున్నాడు అంటే నీలోనే ఉన్నాడు. కాబట్టి ఒక్కడే మహానుభావుడు, ఎందరిగానో కనిపిస్తారు అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. Please subscribe our channel. మన యూట్యూబ్లన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినటువంటివి, మనశ్శాంతికి సంబంధించినటువంటివి. ఉదయనంతా కూడా భార్యాపిల్లల కోసం కష్టపడి కష్టపడి సాయంత్రానికి ప్రశాంతంగా ఉంటాడు మానవుడు. ఆ సమయంలో ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ, సాయంత్రప్పుడు అన్నం తిన్న తర్వాత నిద్రించేటప్పుడు కానీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. టీవీలన్నీ కూడా ఆఫ్ చేసి మన వీడియోలు చూసినట్లయితే మీకు జ్ఞాన ప్రసూనాలు అనేటువంటివి తప్పనిసరిగా అందుతాయి. మనశ్శాంతి అనేటువంటిది ఉంటుంది. ఎన్ని ఉన్నా కానీ మనశ్శాంతి లేకపోతే అవన్నీ కూడా లేనట్లే అవుతుంది. కొంతమంది అంటారు, జీసస్ను గురించి, మహమ్మద్ ప్రవక్తను గురించి, వాళ్ళని గురించి కూడా చెప్పడం దేనికి అని అంటారన్నమాట కొంతమంది. కానీ భగవంతుడు ఒక్కడే, వాడు ఎవరి రూపంలో ఏ విధంగా వస్తాడో తెలియదు. రమణ మహర్షి భయంకరమైనటువంటి కొండ గుహలల్లో, అరుణాచల కొండ గుహలల్లో సర్పాల మధ్యలో తపస్సు చేశాడు. మరి అందరూ చేయలేకపోయారే? చేశారా ఎవరన్నా? అందరూ చేయలే. కాబట్టి భగవంతుడు కొందరిలో ఉండాలి అనుకుంటాడు, కొందరి రూపంలో ఉండాలి అనుకుంటాడు, అంతే. కాబట్టి అన్ని మతాలు అందరికీ సమానమే. నీ మతాన్ని నువ్వు గౌరవించుకుంటూ మిగిలినటువంటి మతాలను కూడా గౌరవించు, మిగిలినటువంటి మత గ్రంథాలను కూడా చదువు, తెలుసుకో. కాబట్టి నేను ఒక భగవద్గీతే చదువుతా, భగవద్గీత గొప్పది కాదంటల్లా. మానవుడికి వచ్చేటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఒక భగవద్గీత కాదంటల్లా. కానీ మిగిలినటువంటి వాటిల్లో కూడా అదే ఉంది. భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశమే బైబిల్ కానీ, ఖురాన్ కానీ, త్రిపిటకాలు కానీ, బౌద్ధ మత గ్రంథాలు, జైన మత గ్రంథాలు అన్నిటిలో కూడా ఉన్నది ఏదంటే భగవద్గీత సారాంశమే. భగవద్గీత అని చెప్పింది కృష్ణుడు కాదు. కృష్ణుడు చెబితే దాన్ని కృష్ణగీత అనాలి. అంటే కృష్ణుడిలో ఉన్నట్టు సామాన్య మానవుడు ఉన్నటువంటి ఏ విశ్వరూపం అయితే ఉందో ఆయన చెప్పింది. చెప్తుంటే ఆయన ఏం చెప్పాడు, రాసేవాళ్ళు రాసుకున్నారు, అదే భగవద్గీత. దాని సారాంశం మిగిలిన అన్ని మత గ్రంథాలలో కూడా ఉంది. కానీ క్రీస్తుగా, మహమ్మద్ ప్రవక్త, గౌతమ బుద్ధుడుగా జన్మించింది కూడా ఒక్కడే. ఆయనే దేవాది దేవైనటువంటి పరమశివుడే. మనకున్న ఈ కులమతాలు పెట్టుకుంది మనమే.
ఆయన దృష్టిలో అందరూ ఒకటే. మన పూర్వీకులు ఎవరు అసలు? మన పూర్వీకులు ఎవరండి? ఆదిమ మానవులు. అవునా కాదా? ఆదిమ మానవులు, పరమ కిరాతకులు. మరి అటువంటి వాళ్ళు ఎక్కడో అడవిలో ఉన్నటువంటి ఒక పెద్ద శిలను చూసి దాన్ని నున్నగా తయారు చేయాలని తయారు చేయలేక చెట్టు దాన్ని ఎత్తిన ఆ శిల మీద ఏం చేశారు వాళ్ళు? నీళ్లు పోశారు. గతుకులుగా ఉన్నటువంటి ఇలాంటి శిల కాస్త చివరికి ఏమైంది? నున్నంగా తయారైంది. అదే పరమశివుడు లింగాకారంగా తయారైంది అనమాట. నీళ్లు పొయ్యంగా పొయ్యంగా ఇలాగ నున్నంగా తయారైంది. చూస్తున్నారు కదా, ఇలా నున్నంగా తయారై. అంతకుముందు ఇదేంటి? గతుకులు గతుకులుగా ఉంది. కాబట్టి రాయిని దేవుడిగా తయారు చేసింది ఎవరంటే జీవుడే. కాబట్టి మిగిలినటువంటి క్రీస్తుని, మహమ్మద్ ప్రవక్తను, గౌతమ బుద్ధుడిని, వీళ్ళని కూడా వాళ్ళ యొక్క మహాప్రవక్తలు వాళ్ళు. దేవుడు ఆ రూపంలో జన్మించాడు. మనకు చిన్న చీల తగిలితేనే విలవిల్లాడిపోతాం. అటువంటిది యూదుల యొక్క ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి ఆయన క్రీస్తు భగవానుడు. చూడండి, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి. కానీ క్రీస్తు కానీ మహమ్మద్ ప్రవక్త అని గౌతమ బుద్ధుడు, జైన తీర్థంకరుడు వీళ్ళందరూ కూడా ఎవరనుకున్నారు అసలు? సాక్షాత్ పరమశివుని యొక్క మహాభక్తులు వీళ్ళందరూ కూడా, శివభక్తులే అందరూ కూడా. సృష్టికి ముందు, మధ్యలో, అంతంలో కూడా ఉన్నటువంటి వాడు ఒక్క మహాశివుడే. ఆయనే జీవావతారం ధరించాడు, తనను తానే తయారు చేసుకున్నాడు. కాబట్టి మిగిలినటువంటి ప్రవక్తలందరి యొక్క ప్రవచనాలని మనం విని తరించాల్సిందే. కాబట్టి అందరూ కూడా అన్ని మత గ్రంథాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని తెలుసుకొని మత పోరాటాలు, కుల పోరాటాలు లేకుండా జీవిద్దాం, మనశ్శాంతిగా జీవిద్దాం. ప్రశాంతత లేకపోయినట్లయితే ఏదీ చేయలేవు. అందుకే చెప్తారు, నువ్వు నిజమైనటువంటి క్రీస్తు అయినట్లయితే, క్రిస్టియన్ అయినట్లయితే అందరూ నీకు క్రీస్తులుగా కనపడాలి.